హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Berhampur Annapurna market దగ్గరలో ఉన్నటువంటి Samal Tiffin Center దగ్గర ఉన్నాను. ఈ సామాల్ టిఫిన్ సెంటర్లో టిఫిన్స్ అయితే మాత్రం చాలా చాలా టేస్టీ ఉంటాయట. ఈ లోకల్లో చాలా బాగా ఫేమస్ హోటల్ కూడా ఈ Samal Tiffin Center. ఇక్కడైతే సుమారు ముప్పై రకాలకు పైగా టిఫిన్స్ అయితే మాత్రం అందరి నోరు ఊరిస్తాయట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఆ సామాల్ టిఫిన్ సెంటర్లో ఎలాంటి టిఫిన్స్ ఉంటాయి, వాటి టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. జనరల్గా Berhampur అనగానే బరంపూర్లో పూరి ఉప్మా అనేది మాత్రం చాలా బాగా ఫేమస్ టిఫిను. ఇక్కడ పూరి ఉప్మా ఉంటుంది, పూరి ఇడ్లీ ఉంటుంది, అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి. ఇంకా వాటితో పాటు ఇంకా చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఇక్కడ మన దగ్గర మనకి ఇక్కడ ఏం కనిపిస్తున్నాయో వాటి గురించి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇడ్లీ ఉంటుంది, ఇడ్లీతో పాటు మనకి చట్నీస్ చట్నీస్ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ చట్నీస్, టమాటా టమా టమాటా చట్నీ ఇది, ఇదైతే సాంబార్.
టమాటా చట్నీ అది, సాంబార్, ఇది నరియల్ చట్నీ,
ఓకే, సాంబార్. ఇది సాంబార్ కూడా చాలా మంచి స్పెషల్గా కనిపిస్తుంది. ఇదైతే ఇదైతే మనకి పప్పుల చట్నీ అంటారు కదా, మనం పప్పుల చట్నీ రెగ్యులర్ పప్పుల పప్పుల చట్నీ ఇది.
కొబ్బరి చట్నీ అన్న ఇది.
ఇదైతే మనకి ఆలు, మనకి బంగాళదుంప ఉంటుంది కదా, బంగాళదుంప కర్రీ అనమాట. ఇది కూడా మంచి వేడివేడిగా మంచి నీట్గా సర్వ్ చేస్తున్నారు. ఇది వచ్చి మసాలా ఉప్మా. ఇక్కడ ఈ మసాలా ఉప్మాకి ఈ బరంపూర్లో చాలా మంచి క్రేజ్ ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వీళ్ళ ప్రిపరేషన్ కూడా అదరగొడేస్తారు. ఈ మసాలా ఉప్మా పూరి కాంబినేషన్ తిన్నా బాగుంటుంది, లేదా ప్లెయిన్ ఈ మసాలా ఉప్మా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇకపోతే పూరి, ఈ పూరి కాంబినేషన్లో పూరి ఉప్మా తింటారు, పూరి ఇడ్లీ తింటారు. ఈ పూరి కాంబినేషన్ ఇక్కడ గట్టిగా నడుస్తుంది అనమాట. ఇకపోతే మరో రకమైన ఉప్మా ఇది. ఇది మనకి ప్లెయిన్ మన సాదా ఉప్మా అంటారు కదా, ఇది సాదా ఉప్మా. మన సైడు ఎక్కువగా పెళ్ళిళ్ళకి వాటికి ఈ ఉప్మా ఎక్కువగా చేస్తూ ఉంటారు. మనం పెసరట్లోకి ఈ ఉప్మాని యూజ్ చేస్తాం. బట్ ఇక్కడ మాత్రం ఈ ఉప్మాని పూరీలో కాంబినేషన్గా వాడుతుంటారనమాట. నెక్స్ట్ పోతే ఇక మనకి ఊతప్పం, మనకి బాగా పరిచయమైన ఊతప్పమే. దీని మీద అయితే టమాటా, అలాగే మొక్కజొన్న, పచ్చిమిర్చి, బఠానీ ఇవన్నీ వేసి చాలా స్పెషల్గా తయారు చేస్తారు. క్యారెట్ తురుము కూడా వేస్తుంటారనమాట. ఇది కూడా చాలా బాగా ఆ లుక్కే మనకి చాలా టెంప్టింగ్ లుక్ ఉంటుంది. నెక్స్ట్ పోతే ఇవి బోండాలు. ఈ బోండాల్లో మళ్ళీ స్టఫింగ్గా లోపల ఏముంటుందంటే బంగాళదుంప కర్రీ ఉంటుంది కదా, ఆలు ఆలు మసాలా అంతా లోపల బాగా జోడించి ఈ స్పెషల్ బజ్జీల్ని బోండాల్ని అయితే తయారు చేస్తారనమాట. వడ వడ చూస్తే లుక్ అయితే మాత్రం చాలా క్రిస్పీ లుక్. ఆ ఉల్లిపాయ ముక్కల్ని బాగా డీప్ ఫ్రై అయినట్టుగా కనిపిస్తున్నాయి. మధ్యలో ఉల్లిపాయ ముక్కలు వేశారు. ఆ ఉల్లిపాయ ముక్కల కాంబినేషన్తో అదిరిపోయే వడ కూడా ఇక్కడ తయారు చేస్తారు. ఇక్కడ ఏ టిఫిన్ సెంటర్లో చూసినా మనకి స్వీట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ స్వీట్లో ముందుగా హల్వా గురించి చెప్పుకోవాలి. హల్వా అయితే మాత్రం చక్కగా జీడిపప్పు వేసి హల్వా మాత్రం జీడిపప్పు హల్వా అదరగొడేస్తారు. ఇక్కడ ఈ స్వీట్ కూడా మ్యాక్సిమం ఇక్కడనే కాదు ప్రతి టిఫిన్ సెంటర్లోని కూడా ఇట్లా ఒక స్వీట్ మాత్రం అందరికీ నోరు ఊరిస్తూ ఉంటుందన్నమాట. ఇది కూడా అలా అంతే టెంప్టింగ్గా అయితే ఉంది. ఇకపోతే మనకి బంగాళాదుంప ఫ్రై జనరల్గా మన సైడ్ కర్రీస్గా వాడుతూ ఉంటాం. బట్ ఇక్కడ అన్ని రకాల టిఫిన్లోని దీన్ని యూస్ చేస్తుంటారు. ముఖ్యంగా పూరి ఉప్మా కాంబినేషన్లో కానీ లేకపోతే దేంట్లో అయినా ఏ టిఫిన్లో అయినా దీన్ని అంటే ఈ చట్నీలన్నీ మామూలుగా వేస్తారు, కానీ ఇది కావాలంటే మాత్రం టెన్ రూపీస్ ఎక్స్ట్రా వీళ్ళు ఛార్జ్ చేస్తారట. నెక్స్ట్ వావ్, పెరుగు ఆవడ. ఆవడ అసలు గారి చూడండి ఎంత పెద్దగా భలే ఉంది అసలు. మంచి నీట్గా ఆవాలు వేసి పచ్చిమిర్చి అల్లం ముక్కలు ఇవన్నీ వేసి జీలకర్ర ఇవన్నీ వేసి పెరుగు ఆవడ అయితే మాత్రం బాబా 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 మంచి నీట్గా మజ్జిగలో స్నానం చేస్తున్న గారెలు తింటే ఉంటుందండి, ఓ రేంజ్లో ఉంటుంది అనమాట. పెరుగావడ చూస్తుంటే మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంది. ఇకపోతే ఇవన్నీ కూడా ఇంతకుముందు చెప్పుకున్న చట్నీలే. ఇది వచ్చి సాంబారు వడ.
వస్తుంటారు.
శ్రీకాకుళం, వైజాగ్.
అవును, శ్రీకాకుళం అన్ని దుక్కులు, శ్రీకాకుళం, వైజాగ్ అన్ని దుక్కుల నుంచి వస్తుంటారు.
మ్మ్. మ్మ్.
చాలామంది వస్తుంటారు. దానికంటే పూర్తి ఫేమస్.
ఫేమస్.
యాభై సంవత్సరాలు అయింది, యాభై సంవత్సరాలు
ఎ- ఎన్ని సంవత్సరాలు? యాభై యాభై సంవత్సరాల నుంచి ఉందట ఈ Samal Tiffin Center.
అని చాలామంది చాలా చాలామంది చుట్టుపక్కల జనాలు అందరూ వస్తుంటారు.
ఓకే. మ్మ్.
అట్టు తినడానికే చాలా బాగుంటుంది అని.
మ్మ్. చాలా బాగుంటుంది. రైట్, thank you.
మన సామాన్ హోటల్ berhampur, ఇది Annapurna market back side ఉంటుంది. ఇది ఈ టిఫిన్ అంతా అన్ని ఐటమ్స్ బాగుంటాయి. స్పెషలీ మసాలా దోశ, పన్నీర్ దోశ, మరి ఇడ్లీ, ఇంకా స్నాక్స్లోని ఉత్తప్పం అవుతుంది, మరి వడ, అన్నీ కట్లెట్ గట్రా, సాంబార్ వడ, దహి వడ, ఉప్మా, పూరి, ఇడ్లీ, అన్ని ఐటమ్స్ అన్నీ చాలా బాగుంటాయి. హల్వా కూడా ఉంటుంది స్వీట్లోని. మరి ఈవినింగ్ కూడా ఉంటాయి అన్ని ఐటమ్స్. ఈ బ్రెడ్ బ్రెడ్ చాపు ఇలాంటివన్నీ ఉంటాయి. రోల్స్ గట్రా అవుతుంటాయి. మరి అన్ని దోశలు అన్ని వెరైటీ, రవా దోశ, మసాలా దోశ, పన్నీర్ దోశ, గీ గీ దోశ దోశ అన్ని ఐటమ్స్ అన్నీ బాగుంటాయి. ఇక్కడ చాలా ఫేమస్. ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అయింది ఇది ఓల్డ్ రెస్ట్ హోటల్. ఇది ఐటమ్స్ అన్నీ బాగుంది, చాలామంది వస్తుంటారు ఇక్కడ, రష్ ఉంటుంది ఇక్కడ. లోకల్ ఐటమ్, లోకల్ అన్నీ సరౌండింగ్ అన్నీ వస్తుంటారు ఇక్కడ బరంపూర్ బరంపూర్లో. అవుట్ సైడ్ వస్తుంటారు, వాళ్ళు వచ్చి తినేసి వెళ్తుంటారు వాళ్ళు. అని చాలా అందరూ రెస్పాన్స్ అంతా చాలా ఓల్డ్. మరి దాని క్వాలిటీలోని టేస్ట్లోని ఏమి ఇది లేదు, బాగుంటుంది.
Samal టిఫిన్లో కొన్ని రకాల టిఫిన్స్ అయితే టేస్ట్ చేయడానికి నేను తీసుకున్నాను. జనరల్గా ఇక్కడ బరంపూర్లో పూరి ఉప్మా కాంబినేషన్ చాలా ఫేమస్. ఆల్రెడీ మనం ఒక వీడియో చేయడం జరిగింది. బట్ అందుకే కేవలం పూరి ఉప్మా మాత్రమే కాకుండా ఇంకొన్ని రకాలు తీసుకున్నాను నేను. ఇది వచ్చి వెజ్ కట్లెట్ అట, దీన్ని ఒకసారి ఒకటి తీసుకున్నాను. ఉప్మా, పూరి, అలాగే వడ. వడ చూస్తే మాత్రం అసలు ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. ఇట్లా ఎట్లా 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 అంటే మంచి భలే సాఫ్ట్గా ఈ ఫ్రైడ్ ఆనియన్ చితక్కొట్టేసింది. అలాగే బంగాళదుంప కర్రీ, బంగాళదుంప ఫ్రై, స్వీటు, ప చట్నీ ఒకటి వేశారు, టమాటా చట్నీ అది. స్వీట్ అయితే మాత్రం హల్వా. యాక్చువల్గా స్వీటు చట్నీలు కలిసిపోతున్నాయి, చట్నీలు నిలబడట్లేదు. జీడిపప్పు అది వేసిచ్చారు. బాబా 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 అదిరిపోయింది. మంచి నెయ్యి వేసి దట్టంగా చాలా బాగా తయారు చేశారు. ఈ Samal Tiffin Center వచ్చి యాక్చువల్గా అన్నపూర్ణ మార్కెట్లో ఉంటుందన్నమాట. కొంచెం ఈ అడ్రస్ కనుక్కోవడం కొంచెం కష్టమే. గూగుల్ మ్యాప్ వేసుకొస్తే మాత్రం అస్సలు మీరు కరెక్ట్గా రాలేరు, ఎందుకంటే పక్క వీధిలోకి వెళ్ళిపోతాం. ఇది చిన్న గల్లీలో ఉంటుందన్నమాట. అన్నపూర్ణ మార్కెట్ ఉంటుంది. అన్నపూర్ణ మార్కెట్ బిల్డింగ్ ఒకటి ఉంటుంది, కాంప్లెక్స్. ఆ కాంప్లెక్స్ వెనక చిన్న గల్లీలో ఉంటుంది. ఇక్కడ ఈ కార్లు వేసుకొస్తే మాత్రం అస్సలు రాలేం. కార్ ఎక్కడైనా దూరంగా పార్క్ చేసి రావాలి. ఒకవేళ బైక్స్ వేసుకొస్తే కొంచెం నియర్ బై వరకు రావచ్చు. లోపల సందులో కూడా పెట్టుకున్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ కొంచెం దూరంగా పెట్టుకుని అయితే రావచ్చు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరినైనా అడిగితేనే బెటర్ తప్ప మనం ఫోన్లో గూగుల్ మ్యాప్ వేసేసుకుని వచ్చేద్దాం అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఈ Samal Tiffin Center కి అయితే చేరుకోలేము అనమాట. చుట్టూ అంతా మార్కెట్ ఉంటుంది. మార్కెట్లో ఎవరిని అడిగినా Samal Tiffin Center ఎక్కడంటే ఖచ్చితంగా చూపిస్తారు. చిన్న గల్లీలో ఉంటుంది. వడ టేస్ట్ చేద్దాం. వడ అయితే మాత్రం చాలా స్మూత్, అసలు ఎంత స్మూత్ ఉందంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు లోపల వేసారు. మళ్ళీ పైన కూడా ఫ్రైడ్ ఆనియన్, లోపల మామూలు ఆనియను, చట్నీ, మన పల్లి చట్నీ. Nice taste. ముఖ్యంగా వడ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉండడం, ఆ క్రిస్పీ టచ్ ఉండడం, పైనంత కరకరలాడుతూ లోపల స్మూత్గా ఉండి చాలా బాగుంది. ఆలుతో నంచుకున్నాను, ఇంకా బాగుంది. ఆలు ఫ్రై కూడా చాలా మంచి టేస్ట్ ఉంది. పూరి ఉప్మా, ఉప్మా పూరి కొంచెం తీసుకుని బాగుంది. జనరల్గా పూరి ఉప్మా అయితే మాత్రం యాక్చువల్గా లాస్ట్ టైం తిన్న పూరి ఉప్మా ఇంకా స్పెషల్, ఎందుకంటే చాలా దాంట్లో అయితే చాలా రకాలు వేశారు. అఫ్కోర్స్ ఇది కూడా మిగతా టిఫిన్స్తో పాటు ఈ పూరి ఉప్మా కూడా మంచి డీసెంట్ టేస్ట్ ఉంది. సుమారు యాభై ఏళ్ళకు పైనే అవుతుందట ఈ Samal Tiffin Center పెట్టి. అప్పటి నుంచి కూడా ఇట్లాంటి మంచి టేస్ట్ ఇస్తూ ఈ చుట్టుపక్కల అయితే మాత్రం చాలా బాగా ఫేమస్ అయింది ఈ Samal Tiffin Center.
టమాటా చట్నీ కాంబినేషను డిఫరెంట్ ఫ్లేవర్తో బాగుంది. అట్ the same time బంగాళాదుంప కర్రీ కూడా చాలా బాగుంది. బరంపూర్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒకటి రెండు చట్నీలు కాదు, ఎక్కువ ఉంటాయి. ఆల్మోస్ట్ మనం ఒక నాలుగైదు రకాల చాయిసెస్ ఉంటాయి ఇక్కడ మనం నంచుకోవడానికి. సాంబార్ కూడా ఉంటుంది. మనం ఇవన్నీ కనిపించమని వేయించలేదు కానీ సాంబార్ కూడా వేసుకోవచ్చు. వెజ్ కట్లెట్ అట ట్రై చేద్దాం. దీంట్లో కూడా ఓకే బంగాళదుంప కుర్మా, బీట్రూటు, మనకి మొక్కజొన్న, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ వేసి పైన అంత క్రిస్పీగా దీన్ని ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఈ సామాల్ టిఫిన్ సెంటర్లో మస్ట్ ట్రై ఐటమ్ ఏదైనా ఉందంటే ఈ కట్లెట్ ట్రై చేయండి. అలాగే వడ కూడా చాలా బాగుంది. పూరి ఉప్మా మాత్రం ఓకే. ఈ Samal Tiffin Center గురించి చెప్పాలంటే ఉదయం ఏడింటి నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం నుంచి అయితే మాత్రం ఒంటి గంట నుంచి అయితే మాత్రం ఇంకా మరిన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. కంటిన్యూగా ఈ హోటల్ ఉంటుంది. ఉదయాన్నే అయితే మాత్రం చాలామంది కస్టమర్స్ వస్తున్నారు. ముఖ్యంగా ఉదయాన్నే వచ్చే కస్టమర్స్లో స్కూల్కి వెళ్ళే స్టూడెంట్స్ ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ ఇక్కడ తినేసి వెళ్తున్నారు. వాళ్ళ బాక్సుల్లో కూడా పట్టుకుని వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ని మళ్ళీ స్కూల్కి కూడా తీసుకెళ్తున్నారు అనమాట. చిన్నపిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటున్నారు. అలాగే చాలామంది పార్సల్స్ కూడా తీసుకెళ్తున్నారు. ఇక్కడికి వచ్చి తినే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. సుమారు ముప్పై రకాలకు పైగా టిఫిన్స్ అయితే మాత్రం ఈ సామాల్ టిఫిన్ సెంటర్లో మనకి దొరుకుతాయన్నమాట. కాకపోతే చెప్పాను కదా, అడ్రస్ అయితే మాత్రం కొంచెం డిఫికల్ట్, ఎవరినైనా అడుగుతూ రావాలి. Annapurna market, Gandhi Bazar, Samal tiffin centre. చాలా ఈ ఏరియాలో మాత్రం చాలా బాగా ఫేమస్. రేట్స్ కూడా ఓకే, రీజనబుల్ ప్రైసెస్లోనే, అంటే సుమారు పదిహేను రూపాయల నుంచి కూడా టిఫిన్స్ దొరుకుతున్నాయి. లైక్ బజ్జీలు లాంటివి అయితే ఎయిట్ రూపీస్ నుంచే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో మనం పూరి ఉప్మా లాంటి కాంబినేషన్ తినాలంటే ముప్పై రూపాయల్లోనే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తినొచ్చు. బ్రేక్ఫాస్ట్ మాత్రమే కాదు, ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా రకాల ఐటమ్స్ ఈ Samal Tiffin Center లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇది బెరంపూర్లో బాగా ఫేమస్ అయినటువంటి Samal Tiffin Center కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.